నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మరొకసారి మీ అందరికీ కూడా శుభములు. ఈ దినమున దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది నీ జీవితానికి ఎంత అవసరమో అనేటటువంటి విషయాన్ని గురించి కొద్దిసేపు మనకు ఉండేటటువంటి తక్కువ సమయంలో దాని గురించి మనము ధ్యానించుకుంటాం. దేవుని యొక్క వాక్యము నీ జీవితంలో కనీసము నీ యొక్క ఐదు అవసరాల్ని తీర్చేటటువంటి శక్తి కలిగినటువంటిది. నీ జీవితంలో నీకు ఎదురయ్యేటటువంటి ఈ ఐదు అవసరాలని, లేదంటే your spiritual నీడ్స్ని, your material నీడ్స్ని తీర్చగలిగేటటువంటి శక్తి కలిగినటువంటిది దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యాన్ని కానీ నువ్వు కానీ నిర్లక్ష్యం చేస్తే, దాన్ని నువ్వు వినడం అనేటటువంటిది ఆపివేస్తే, దాన్ని నువ్వు చదవకపోతే, దాన్ని నువ్వు ధ్యానించకపోతే నువ్వు నష్టపోతావు. దేవుడు కాదు నష్టపోయేటటువంటిది. దేవుడు నీ జీవితంలో ఇవ్వాలనుకున్నటువంటి ఆశీర్వాదాల్ని నువ్వు కోల్పోతావు. ఆయనకి నీ పట్ల కొన్ని ఆలోచనలు, కొన్ని తలంపులు, కొన్ని ప్రణాళికలు, కొన్ని ఆశీర్వాదాలు ఇవ్వాలని ఆయనకు కోరిక ఉండొచ్చు. కానీ నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని పక్కన పెట్టేసి నీ జీవితాన్ని నీ నీ చిత్తం చొప్పున నడిపించుకుంటూ ఉంటే, లోకం యొక్క రీతిలో నువ్వు కానీ ప్రయాణిస్తూ ఉంటే, దాన్ని అనుసరిస్తూ ఉంటే, దాని యొక్క రూపంలోనికి నిన్ను నువ్వు మార్చి వేసుకుంటూ ఉంటే, లోకం యొక్క రూపంలోనికి, దాని యొక్క పద్ధతుల్లోకి, దాని యొక్క ఆచారాల్లోకి, దాని యొక్క మార్గాల్లోకి, దాని యొక్క ఆదర్శాలు, దాని యొక్క విలువలు, దానికి ఏది ఇష్టమో, ఈ లోకానికి ఏది ఇష్టమో వాటి చొప్పున నీ హృదయాన్ని కానీ నువ్వు మార్చుకుంటూ ఉంటే, నీ జీవితంలో దేవుడు నీకు ఇవ్వాలనుకున్నటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు, అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు నీ పట్ల కలిగి ఉన్నటువంటి నిత్యత్వమైనటువంటి ప్రణాళిక, His eternal plan for your life, His eternal purposes for your life అనేటటువంటివి నీ జీవితంలోకి ఎప్పుడు నువ్వు చోటు చేసుకో. చూడండి, నువ్వు విశ్వాసంలో ఉండేటటువంటి క్రైస్తవుడు అయి ఉండొచ్చు, లేదు అంటే విశ్వాసము లేనటువంటి క్రైస్తవేతరుడు అయి కూడా నువ్వు ఉండొచ్చు. ఎవరివైనా సరే దేవుని యొక్క వాక్యము నీ జీవితంలో ఐదు అవసరాల్ని తీర్చగలిగేటటువంటి శక్తి కలిగినటువంటిది. మొట్టమొదటిది ఏమిటి అంటే, ఈ లోకంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవుడిచ్చేటటువంటి రక్షణని పొందుకోవాల్సింది. ఎవడు పుట్టుకతోనే రక్షింపబడడు.
ఎవడు జన్మని బట్టి, వాడి పుట్టుకను బట్టి, వాడి జాతిని బట్టి, లేదంటే వాడి యొక్క తల్లిదండ్రుల యొక్క విశ్వాసాన్ని బట్టి, మతాన్ని బట్టి ఎవడు కూడా రక్షింపబడడు. ప్రతి వ్యక్తి కూడా ఈ రక్షణ అనుభవము అనేటటువంటి దాంట్లోకి వ్యక్తిగతంగా ప్రవేశించాలి. ఆ దేవుడు ఇచ్చేటటువంటి రక్షణ అనేటటువంటిది నువ్వు ఏ విధంగా పొందుకుంటావంటే దేవుని యొక్క వాక్యము వినడము వలన నువ్వు పొందుకుంటావు. రక్షణ సువార్త అనేటటువంటిది ప్ర ప్రకటింపబడకపోతే వినేటటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ప్రకటించేటటువంటి వాళ్ళు ప్రకటించాలి, దాన్ని తెలియనటువంటి వాళ్ళు వినాల, విని దాని మీద విశ్వాసం ఉంచాలి, అప్పుడు రక్షింపబడతాడు. దేవుని యొక్క వాక్యము నీ జీవితంలో చేసేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి కార్యము ఏమిటి అంటే, నిన్ను నీ పాపము నుంచి, ఈ లోకం నుంచి, సాతాను యొక్క శక్తి నుంచి, మరణము నుంచి నిన్ను విడిపించి దేవుడిచ్చేటటువంటి ఉచితమైనటువంటి రక్షణలోనికి, విమోచనలోనికి నిన్ను తీసుకొని వచ్చేటటువంటిది దేవుని యొక్క వాక్యం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనము, మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనసులను పవిత్రపరచుకొనిన వారయ్యుండి ఒకరినొకడు హృదయపూర్వకంగాను మిక్కటంగాను ప్రేమించుడు అని చెప్పి రాయబడింది. ఆ తర్వాత ఇంకొక వాక్యం కూడా రాయబడింది, సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వు రాలును, అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును, మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే అని చెప్పి రాయబడింది. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి, వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు, వినని వానిని ఎట్లు విశ్వసించుదురు, ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు, ప్రకటించువారు పంపబడని ఎడ్ల ఎట్లు ప్రకటించుదురు. ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది. అయినను అందరూ సువార్తకి లోబడలేదు. ప్రభువా, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను అని యెషయా చెప్పుచున్నాడు కదా. కాబట్టి వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఆయనను నేను చెప్పినది ఏమనగా, వారు వినలేదా? విన్నారు కదా. వారి స్వరము భూలోకమందంతటికి, వారి మాటలు భూదిగంతముల వరకును బయలువెళ్ళెను అని చెప్పి రాయబడింది. ఒక వ్యక్తి తన పాపాలని పోగొట్టుకుని దేవుడు ఇచ్చేటటువంటి రక్షణలోనికి ప్రవేశించాలా, పరలోకంలోనికి చేరాలా, మోక్షాన్ని సంపాదించుకోవాలా అనేటటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తి అయితే పాపముల నుంచి విడిపించబడేదానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గము ఏమిటంటే యేసు ప్రభు యొక్క సువార్త. ఆ యేసు ప్రభు యొక్క సువార్త, ఆ మాటలను, ఆ వాక్యమును ఒకడు విని వాటి మీద విశ్వాసం ఉంచితే వాడి విశ్వాసాన్ని బట్టి దేవుడు క్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాల్ని బట్టి ఆ వ్యక్తి యొక్క పాపాల్ని క్షమించి ఆ వ్యక్తిని తన గృహంలోనికి చేర్చుకుంటాడు, అంటే పరలోకంలోనికి చేర్చుకుంటాడు. ఆ మనుషుడు తప్పకుండా చనిపోతాడు, కానీ పునరుద్ధాన శరీరంతో, మహిమ శరీరంతో తిరిగి లేపబడతాడు. సాతాను యొక్క అధికారం నుంచి విడిపించబడతాడు. ఆ వ్యక్తి పాపం యొక్క శక్తి నుంచి, పాపం యొక్క ఫలితం నుంచి, power of sin and consequences of sin, వాటన్నిటి నుంచి కూడా విడిపించబడతాడు. ఇవన్నీ కూడా ఏ విధంగా జరుగుతాయంటే దేవుని యొక్క వాక్యము వినుట వలన జరుగును. నేను ఎక్కడి నుంచి ప్రారంభించానంటే నీ యొక్క ఐదు ముఖ్యమైనటువంటి అవసరాల్ని దేవుని యొక్క వాక్యము ఏ విధంగా తీరుస్తుంది అనేటటువంటి విషయాన్ని నేను చెప్తూ, మొట్టమొదటిగా దేవుడు నీ యొక్క రక్షణ అవసరాన్ని దేవుని యొక్క వాక్యము వినుట ద్వారా తీరుస్తాడు. నువ్వు ఆ ఆ వాక్యాన్ని దేవుడు దేంతో పోలుస్తున్నాడంటే క్షయమైనటువంటి బీజము కాదది, అక్షయమైనటువంటి బీజము, మరణము లేనటువంటిది, మృతి లేనటువంటిది, నశించిపోనటువంటిది, ఫేడ్ కానటువంటిది దేవుని యొక్క వాక్యం. ఆ వాక్యాన్ని నువ్వు వినాల, విని దాని మీద విశ్వాసం ఉంచాల. నీ పాపముల కోసం దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించాడు. ఆయన నీ పాప శిక్షను ఆయన భరించాడు. నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచితే నీ పాపాలు క్షమించబడతాయి. అది మొట్టమొదటిది. యేసు ప్రభువు యొక్క సువార్త నువ్వు వినాలి, విని విశ్వాసం ఉంచాలి. అది నీ మొదటి అవసరత నీ జీవితంలో. నీ జీవితంలో నువ్వు అనేకమైనటువంటి ప్రాధాన్యాలు పెట్టుకొని ఉండొచ్చు. ఇది నాకు ముఖ్యం, ఇది నాకు ముఖ్యం, this is the priority in my life, this is the first priority, this is the second priority, this is the lowest priority, this is the first thing in my life అని చెప్పి నువ్వు కొన్ని కొన్ని స్లాట్స్ పెట్టుకుని this is first అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. దేవుడు చెప్పేటటువంటి ఫస్ట్ ఏంటి అంటే నీ జీవితంలో మొట్టమొదటిగా నువ్వు యేసు ప్రభులో రక్షణ పొందాల. అది దేవుని యొక్క సువార్తను, ఆ వాక్యాన్ని వినడం వల్ల నీకు ఆ రక్షణ కలుగుతుంది. అది నీ అవసరాన్ని తీరుస్తుంది. రెండో దానికి వెళ్తామండి. నువ్వు రక్షింపబడిన తర్వాత నువ్వు రక్షణలో కొనసాగేటప్పుడు నీకు అనేకమైనటువంటి శోధనలు ఎదురు కావచ్చు, అనేకమైనటువంటి సంశయాలు ఎదురు కావచ్చు, డౌట్లు ఎదురు కావచ్చు. అటువంటి పరిస్థితుల్లో నీ దైనందిన జీవితంలో నువ్వు పొద్దున్న పొద్దున్న లేచిన మొదలుకొని సాయంత్రం నువ్వు పడక మీద నిద్రపోయేంత వరకు, తిరిగి పడుకునేంత వరకు నువ్వు అనేకమైనటువంటి నిర్ణయాలు చేస్తావు కదా. ఏది తప్పు, ఏది తప్పు కాదు, నేను యేసు ప్రభు రక్షణలోకి వచ్చాను, ఇది చెయ్యొచ్చా, ఇది చేయకూడదా అనేటటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటిది దేవుని యొక్క వాక్యం. ఆ దేవుని యొక్క వాక్యంలో దేవుడు తన చిత్తం చొప్పున, తన యొక్క పరిశుద్ధత చొప్పున, మంచితనం చొప్పున ఆయనలో రక్షణ పొందినటువంటి వారు ఏ విధంగా బ్రతకాలి, వారి నడక ఏ విధంగా ఉండాలి అనేటటువంటిది ఆ బైబిల్లో రాసి పెట్టాడు. ఆ బైబిల్ యొక్క వాక్యాన్ని నువ్వు చదివినప్పుడు కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు అనేటటువంటి విషయాన్ని నువ్వు అవగతం చేసుకుంటావు. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, ఇది మంచిది, ఇది చెడ్డది. నీ జీవితంలో నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి సంఘటన విషయంలో దాదాపుగా అన్ని విషయాల్లో దేవుని యొక్క వాక్యము నీకు గైడెన్స్ అనేటటువంటిది ఇస్తుంది. అదే నీ యొక్క రెండో అవసరము. రక్షణ పొందేసిన తర్వాత నా ఇష్ట ప్రకారం నేను జీవిస్తాను, నేనే రాజుని, నా చిత్తమే నేను నెరవేర్చుకుంటాను, నేను రక్షింపబడ్డాను, నేను బాప్తిసం తీసుకున్నాను, నా దగ్గర సర్టిఫికెట్ ఉందా అంటే కుదరదు. రక్షణ పొందిన తర్వాత నువ్వు యేసు ప్రభుకి లోబడి ఆయన మాట చొప్పున, ఆయన చిత్తం చొప్పున, ఆయన వాక్యానికి లోబడి నువ్వు నడుచుకోవాలి. దేవుని యొక్క వాక్యము నీ యొక్క ఆ రెండవ అవసరతను ఆ విధంగా తీరుస్తుంది. అంటే రక్షణలోకి వచ్చిన తర్వాత నీకు ఎదురయ్యేటటువంటి ఆ సంశయాలని వాటి నుంచి విడిపించి ఇది దేవుని మార్గం, దీంట్లో నువ్వు నడువు అని దేవుని యొక్క వాక్యం నీకు చెప్తుంది. అది నీ యొక్క రెండో అవసరాన్ని తీరుస్తుందండి. మూడోది ఏంటి అంటే అండి, నువ్వు రక్షణలోకి వచ్చిన తర్వాత ఈ దైనందిన జీవితంలో నువ్వు కొనసాగేటప్పుడు అనేకమైనటువంటి డౌట్లు వస్తుంటాయి, అనేకమైనటువంటి శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు, సంశయాలు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. నువ్వు దేవుడు నీకు ఇచ్చినటువంటి ఒక కృప ఏమిటి అంటే, నువ్వు రక్షింపబడిన తర్వాత తన కుమారుడు యొక్క ఆత్మను నీ హృదయంలో ఆయన నివసింపచేస్తూ ఉన్నాడు. ఆ దేవుని యొక్క ఆత్మ అంటే ఎవరో ఒక తెల్లటి పొగలాంటి పదార్థం కాదు. ఆ దేవుని యొక్క ఆత్మ అంటే ఆయన ఒక వ్యక్తి, He is a person. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆ దేవుడు నువ్వు యేసు ప్రభులో రక్షణ పొందిన తర్వాత నీ జీవితంలోకి, నీ హృదయంలోకి ఆయన ప్రవేశించి నివాసం చేయడం ప్రారంభిస్తాడు. He is your resident God. నీలో నిత్యము నివాసం ఉండేటటువంటి, నిన్ను విడువనటువంటి, నిన్ను ఎడబాయినటువంటి, నీ భారాన్ని మోసేటటువంటి, నిన్ను నడిపించేటటువంటి, నీకు ఆదరణ కలిగించేటటువంటి, నిన్ను సత్యములోకి నడిపించేటటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు పరిశుద్ధాత్మ ఆయన నీ హృదయంలో ఆయన నివాసము ఉంటూ ఉన్నాడు. ఆ ప్రార్థన చేసేటప్పుడు నీకు ఎదురయ్యేటటువంటి కష్టములు, నీకు ఎదురయ్యేటటువంటి శ్రమలు అనేకమైనవి రావచ్చు. నువ్వు ప్రార్థనలోనికి పోతావు. ఆ ప్రార్థనలోనికి నువ్వు పోయినప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు ఏ విధంగా ప్రార్థన చేయాలా అనేటటువంటిది పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసేటప్పుడు దేవుడు అనేకమైనటువంటి వాగ్దానాల్ని బైబిల్లో రాసి పెట్టాడు. ఆ వాగ్దానాల్ని నువ్వు చేతుల్లో పెట్టుకుని దేవుని సన్నిధిలోకి ప్రవేశించి దేవుడితోటి, ప్రభువా నాకు ఈ కష్టం వచ్చింది, ప్రభువా నాకు ఈ శ్రమ వచ్చింది, ప్రభువా నాకు ఈ దుఃఖం వచ్చింది, ప్రభువా నాకు ఈ అనారోగ్యం వచ్చింది, ప్రభువా నా యొక్క ఆర్థికమైనటువంటి పరిస్థితి ఈ విధంగా ఉంది, ప్రభువా నా భర్తకి రక్షణ లేదు, ప్రభువా నా బిడ్డలకి రక్షణ లేదు, ప్రభువా నా పరిస్థితి, నా కుటుంబంలో సమాధానం లేదు అనేటటువంటి అనేకమైనటువంటి సమస్యలను తీసుకుని దేవుడి సన్నిధిలో పోరాడేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తూ ఆ దేవుని యొక్క వాక్యాన్ని నీకు ఆయన ఇస్తాడు. ఆ వాక్యం యొక్క సహాయంతో దేవుడితోటి నువ్వు మాట్లాడతావు. ఆ వాక్యాన్ని నువ్వు ఉపయోగించుకుంటావు. దేవుడితోటి నువ్వు మాట్లాడతావు. ప్రభువా నువ్వు ఈ వాగ్దానం చేసావు, ప్రభువా నువ్వు ఈ మాట చెప్పావు, ప్రభువా ఫలాని దగ్గర నువ్వు ఇట్లా చేసావు అని దేవుడితోటి నువ్వు మాట్లాడేటప్పుడు ఆ దేవుని యొక్క వాక్యము నీకు ప్రార్థనలో సహాయం చేస్తుంది. మూడో అవసరం, దేవుని యొక్క వాక్యం లేకుండా ప్రార్థన చేయడం అనేటటువంటిది అది ప్రారంభంలో అయితే ఓకే, కానీ విశ్వాసంలోకి వచ్చిన తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత దేవుని యొక్క వాక్యం లేకుండా ప్రార్థన చేయడం అనేటటువంటిది అది శక్తి లేనటువంటి ప్రార్థన అండి. నీ ప్రార్థన అంతా కూడా ఆ దేవుని యొక్క వాక్యంతో తడపబడి ఉండాల. ఆ దేవుని యొక్క వాక్యంతో నీ ప్రార్థన శాచురేట్ అయి ఉండాల. నీ ప్రార్థన అంతా ఆ దేవుని యొక్క వాక్యంతో సోక్ అయి ఉండాల. బలమైనటువంటి ప్రార్థన, అది నీ యొక్క మూడో అవసరత. దేవుని యొక్క వాక్యం నీకు చేసేటటువంటి మొట్టమొదటి ఏం చెప్పుకున్నాం? నిన్ను రక్షణలోకి నడిపించేటటువంటిది దేవుని యొక్క వాక్యం. రెండోది ఏం చెప్పుకున్నాం? రక్షణలోకి వచ్చిన తర్వాత నీకు వచ్చేటటువంటి సంశయాలు దైనందిన జీవితంలో ఎటు పోవాలా, కుడియా ఎడమ, ముందకా వెనక్క, ఆగాల, ఏంటి ఈ నిర్ణయం చేయొచ్చా, ఈ నిర్ణయం చేయకూడదా అనేటటువంటి అన్ని విషయాల్లో నీకు నడిపింపునిచ్చేటటువంటిది దేవుని యొక్క వాక్యం. అది రెండో అవసరత. మూడోది ఏమిటి అంటేనండి, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు సహాయం చేసేదానికి దేవుని యొక్క వాక్యము అక్కడ నీకు ఉంది. అది మూడో నీ యొక్క మూడో అవసరత. అది దేవుని యొక్క వాక్యం తీరుస్తుంది. నాలుగోది ఏమిటి అంటే అండి, నువ్వు నీ జీవితంలో క్రైస్తవ విశ్వాసంలో కొనసాగేటప్పుడు నీకు కనిపించినటువంటి ఒక వ్యక్తితోటి నువ్వు పోరాటం చేయాల్సి వస్తుంది. ఆ వ్యక్తి సాతాను. ఆయన ఆ సాతాను కంటికి కనిపించినటువంటి వ్యక్తి, మహాశక్తివంతమైనటువంటి వాడు. అంటే సర్వశక్తిమంతుడు అని చెప్పి చెప్పలే, శక్తి కలిగినటువంటి వాడు.
Satan is mighty but he is not almighty, గుర్తుపెట్టుకో. కానీ ఆయన దగ్గర చాలా జ్ఞానం కూడా ఉంది. He is very crafty, he is very wise. ఇవన్నీ కూడా సాటన్ యొక్క లక్షణాలు. మనము పోరాడినటువంటిది రక్తమాంసములతో కాదు, కానీ అంధకార సంబంధమైనటువంటి అధికారులతో, లోకనాథులతో, ప్రధానులతో, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో అని రాస్తాడు. వీళ్ళలో ఎవరిని కూడా నువ్వు కళ్ళతో చూడలేవు, కానీ నువ్వు వారితో పోరాడుతూ ఉన్నావు. నీ స్ట్రగుల్ అనేటటువంటిది, నీ జీవితంలో నీకు ఎదురయ్యేటటువంటి స్ట్రగుల్ అనేటటువంటిది కొన్ని సందర్భాల్లో ఇదిగో నీ కంటికి కనిపించినటువంటి అంధకార సంబంధమైనటువంటి అధికారుల వల్ల కానీ, దురాత్మల సమూహముల వల్ల కానీ, లేదంటే ప్రధానుల వలన, అధికారుల వల్ల నీకు కలిగి ఉండొచ్చు. You don't know. You are fighting with an unseen enemy, so powerful, so wise, so crafty. నీకంటే ఎన్నో రెట్లు. He is many ways, many times more powerful than you, and he is a spiritual being, and he is extremely evil. There is no goodness at all in him. అటువంటి వ్యక్తితోటి నువ్వు పోరాడుతున్నావు. నువ్వు యేసు ప్రభువులో రక్షణ పొంది దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నువ్వు దేవుని యొక్క గృహంలోనికి స్వీకరించబడిన తర్వాత you have gained an enemy. ఒక శత్రువుని నువ్వు సంపాదించుకున్నావు. ఆ శత్రువు సాతాను. నీ జీవితంలో నీ యొక్క పతనానికి, లేదంటే నిన్ను దేవునిలో నిరర్ధకమైనటువంటి వాడిగా, అప్రయోజకుడైనటువంటి వాడిగా, అంటే శక్తి లేనటువంటి వాడిగా అనేక రకాలైనటువంటి క్రియలని, ప్రణాళికలని నీ జీవితంలోనికి సాతాను ప్రవేశపెడతాడు. నష్టం కలిగించేదానికి, ఆరోగ్యం విషయంలో కావచ్చు, డబ్బుల విషయంలో కావచ్చు, పిల్లల రక్షణ విషయంలో కావచ్చు, నీ జీవితంలో సమాధానం లేకుండా ఉండేదానికి కావచ్చు, అనేక రకాలుగా సాతాను అనేటటువంటి వాడు నీ జీవితంలో నిన్ను కలవరి పెట్టేదానికి, అలజడి కలిగజేసేదానికి, దేవుడి నుంచి దూరం అయ్యేదానికి, దేవుడి యొక్క రక్షణలో ఉండేటటువంటి సంతోషాన్ని నీ జీవితంలో నుంచి పూర్తిగా తీసివేసేదానికి, దేవుడి యొక్క ఆశీర్వాదాలు నువ్వు పొందకుండా ఉండేదానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, అపోస్తలుడైనటువంటి పౌలు ఏదో పాలుబోక టైం పాస్ కోసం ఆ వాక్యాలు ఏమీ రాయలా. మనం పోరాడుతున్నటువంటిది రక్త మాంసములతో కాదు, అంటే we are not fighting with material beings. కంటికి కనిపించినటువంటి వ్యక్తులతోటి నువ్వు పోరాటం చేస్తూ ఉంటావు. కంటికి కనిపించినటువంటి వాటితో నువ్వు ఎట్లా పోరాటం చేస్తావు? ఎంత డిఫికల్ట్ సిచ్యుయేషన్ తెలుసా? ఇటువంటి సమయంలో నీకు సహాయం చేసేదానికి నీ లోపల పరిశుద్ధాత్మ ఉన్నాడు, దేవుని యొక్క వాక్యం ఉంది. ఈ సందర్భంలో ఆయన రాసినటువంటి ఒక మాట నేను నీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, నువ్వు ఈ పోరాటంలో నువ్వు కొనసాగేటప్పుడు నీ చేతుల్లో దేవుడు పెట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి రెండంటి రెండంచెలు కలిగినటువంటి ఖడ్గం ఏమిటి అంటే అండి, దేవుని యొక్క వాక్యము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనము, మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని యొక్క వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు అని చెప్పి రాసాడండి. ప్రార్థన అంత కీలకమైనటువంటిది. ఆ ప్రార్థనలో నువ్వు దేవుడితో మాట్లాడేటప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేస్తావంటే దేవుడికి గుర్తుకు చేసి, నేను అంతకుముందు మెసేజ్లో చెప్పాను, దేవునికి విశ్రాంతినివ్వద్దు, నువ్వు విశ్రాంతి తీసుకోవద్దు. దేవునికి నువ్వు జ్ఞాపకకర్తగా పనిచేయి, దేవునికి నువ్వు విజ్ఞాపకర్తగా పనిచేయి. ఆయన నీ యొక్క విషయమై నిన్ను స్థాపించే వరకు, స్థిరపరిచే వరకు, ఆయన ఆశీర్వాదాలు నీ జీవితంలో ఫలించే వరకు విశ్రాంతి లేకుండా, దేవుడికి విశ్రాంతిని ఇవ్వకుండా నువ్వు ప్రార్థన చేయమని చెప్పి యెషయా గ్రంథం అరవై రెండులో రెండో వచనము ఏడో వచనంలో చెప్పబడింది. ఆ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అది దేవుడి వైపు, దేవుని యొక్క వాక్యాన్ని దేవుడితో మాట్లాడేటప్పుడు దేవుడి దగ్గర నువ్వు దాన్ని ఉపయోగిస్తున్నావు. దేవుడికి ఆ వాక్యం అవసరం. దేవుని యొక్క ఆశీర్వాదాల్లో నువ్వు పాలు పంచుకునేటట్లు, భాగస్వామ్యం అయ్యేటట్లు ఆ వా ఆ వాక్యం ద్వారా ఆయన నిన్ను చేర్చుకుంటున్నాడు. అంటే నువ్వు జత పనివాడుగా అవుతూ ఉన్నావు. ఓకే, కానీ అదే దేవుడి యొక్క వాక్యాన్ని నువ్వు ఏం చేస్తూ ఉన్నావంటే సాతానికి వ్యతిరేకంగా నువ్వు ఉపయోగిస్తూ ఉన్నావు. అదే దేవుడి యొక్క వాక్యం నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు నువ్వు చేతుల్లో పట్టుకొని దేవుడితో నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు సాతానుని కూడా ఖండిస్తూ ఉన్నావు. యెషయా గ్రంథంలో ఇశ్రాయేలీలకి దేవుడు చాలా వాగ్దానాలను ఇచ్చాడు. ఈ వాగ్దానాలు ఆయన రాసినప్పుడు ఇశ్రాయేలు భ్రష్టత్వంలో ఉన్నారు, నిరీక్షణ లేనటువంటి సమయంలో ఉన్నారు, బాగానే ఉంది. కానీ ఆ వాగ్దానాలు చేసినప్పుడు పిల్లల కోసం, వారి రక్షణ కోసం అనేకమైనటువంటి వాగ్దానాలు చేశాడండి. ఈ వాగ్దానాల్లో ఒక ముఖ్యమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వాగ్దానాలు ఏంటి అంటే, యెషయా గ్రంథము యాభై నాలుగు పదిహేడులో ఏమంటాడంటే, నీకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని చెప్పి అంటాడు. ఇస్రాయేల్కి ఇచ్చినటువంటి వాగ్దానం, నీకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఆయుధము ఏది వర్ధిల్లదు. విశ్వాసంలో ఉండేటటువంటి బిడ్డలు దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాల్ని, దేవుడిచ్చినటువంటి ఈ ప్రొటెక్షన్ని, ఈ భద్రత కల్పించేటటువంటివి, సాతాని క్రియలను లయము చేసేటటువంటి ఈ ఆశీర్వాదాలని వీటిని తీసుకుని నువ్వు సాతానిని, దాని యొక్క ప్రణాళికల్ని నువ్వు ఖండించాలి. నీ బిడ్డల రక్షణ లేరేమో, నీ భర్తకి రక్షణ లేదేమో, నీ ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉందేమో, నువ్వు విశ్వాసమేమో, నువ్వు పతనం అంటే చాలా కష్టంలో ఇరుకులో ఉన్నావు, ఎట్లా ప్రార్థన చేస్తావు? నీ చేతుల్లో దేవుని వాక్యము అనేటటువంటి ఖడ్గం ఉండాల. నువ్వు మాట్లాడాల, నీ నోటితో నువ్వు మాట్లాడాల. నీకు వ్యతిరేకంగా సాతాను రూపొందించినటువంటి ఏ ఆయుధం, నీకు వ్యతిరేకంగా దురాత్మలు అంధకార శక్తులు ఉపయోగించినటువంటి ఏ ఆయుధము, ఏ ప్రణాళిక, ఏ ఆలోచన, ఏ తలంపు, ఏది కూడా నెరవేరదు, నెరవేరదు, నెరవేరదు. దేవుని యొక్క వాక్యంతో ఆ యొక్క సాతాను క్రియలను నువ్వు ఖండించాల. అది నువ్వు ఉపయోగించేటటువంటి ఖడ్గం. ప్రార్థనలోనికి ప్రవేశించినప్పుడు, విశ్వాస జీవితంలోనికి నువ్వు ప్రవేశించేటప్పుడు కత్తి లేకుండా నువ్వు ప్రవేశించడం అంటే, యుద్ధంలోనికి కత్తి లేకుండా ప్రవేశించడం అంటే నువ్వు ఒక్కసారి ఊహించుకో, ఏ సైనికుడైనా సరే యుద్ధంలోనికి ప్రవేశించేటప్పుడు కత్తి లేకుండా ప్రవేశిస్తాడండి?
డాలు లేకుండా ప్రవేశిస్తాడండి, తల మీద శిరస్త్రాణం లేకుండా ప్రవేశిస్తాడండి. ప్రొటెక్షన్ గేర్ అనేటటువంటిది చాలా చాలా important. Without that protecting gear you cannot fight your war. You need that gear, you need those weapons. Some weapons are for defence, some weapons are for offence. ఈ కత్తి అనేటటువంటిది it is an offensive weapon as well as a defensive weapon. కాబట్టి దేవుడు చెప్పినటువంటి వాగ్దానాల్ని నువ్వు మాట్లాడు. సాతాని ఆలోచనలని వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ, నిరర్ధకం చేస్తూ, తుత్తునీలు చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు నీ నోటితో ప్రకటించు. యెషయా గ్రంథము అరవై ఐదు ఇరవై మూడులో దేవుడు ఒక వాగ్దానం చేశాడు పిల్లల కోసం. There is no misfortune in your children, they will not labour in vain. There is no misfortune in your children, they will not labour in vain. నీ బిడ్డల యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ గ్రోత్ కోసం, వాళ్ళ ఫలింపు కోసం నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని చేతుల్లో పట్టుకొని ప్రార్థనలో ప్రవేశించాలి. There is no misfortune in your children దేవుడు చెప్పాడు. ఇశ్రాయేల్తో మాట్లాడాడండి, ఆ వాగ్దానము నీకు వర్తిస్తుంది. చెప్పకు పాత నిబంధనలో వాగ్దానం అని చెప్పి. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఏమని చెప్తుంటే, no matter how many promises God has made, all of them are yes and amen in Christ Jesus. దేవుడు ఎన్ని వాగ్దానాలు అయితే చేశాడో అవన్నీ క్రీస్తు ప్రభునందు అవును ఆమెన్ అయి ఉన్నవని చెప్పి చెప్తాడండి. కాబట్టి పాత నిబంధన, నూతన నిబంధన అవి పాతవి, నాకు పనికిరావని చెప్పి అటువంటి ఆలోచన పెట్టుకోకు. దేవుని యొక్క వాక్యము ప్రార్థనలో ఒకవైపు దేవుడితో మాట్లాడేటప్పుడు నువ్వు ఉపయోగిస్తున్నావు, ఇంకొక వైపు సాతాన్తో మాట్లాడేటప్పుడు అదే దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఉపయోగిస్తూ ఉన్నావు. నీ అవసరంలో, నీ కొరతలో ఏది నీకు పనికొస్తుందో ఆ వాగ్దానాన్ని చదువు, ఆ వాగ్దానాన్ని ధ్యానం చేయి, ఆ వాగ్దానాన్ని గురించి దేవుడి దగ్గరికి వెళ్ళి దాంతో చెప్పు. అదే వాగ్దానంతో నువ్వు సాతాన్ని ఖండించు. వాడి ప్రణాళికల్ని, వాడి ప్రయత్నాల్ని, వాటన్నిటిని కూడా అన్నిటిని కూడా అదే వాక్యంతో కొట్టిపడేసి నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, రక్షణ కోసం అనేక విధాలుగా నీ యొక్క ఫైనాన్షియల్ డిఫికల్టీస్ ఉండొచ్చు, అనారోగ్యం ఉండొచ్చు. ప్రతి దానికి దేవుని యొక్క వాక్యంలో మనకు దేవుడు వాగ్దానాలు చేస్తున్నాడండి. వాటిని నువ్వు చేతుల్లో పెట్టుకో. అది నాలుగోది. మొట్టమొదటి ఏం చెప్పుకున్నాం? నీ రక్షణ కోసం దేవుని యొక్క వాక్యం నీకు అవసరం. రెండోది, రక్షింపబడిన తర్వాత దైనందిన జీవితంలో నీకు ఎదురయ్యే సమస్యల్లో దేవుని యొక్క నడిపింపు అవసరం, నీకు దేవుని యొక్క వాక్యం అవసరం. మూడోది ఏం చెప్పుకున్నాం? దేవుని యొక్క వాక్యము నీకు ప్రార్థనలో అవసరం, దేవుడితో మాట్లాడేదానికి. నాలుగోది ఏం చెప్పాం? దేవుని యొక్క వాక్యం ఇంకొక అవసరం ఏ విధంగా తీరుస్తుందంటే, నువ్వు సాతానుతో పోరాడేటప్పుడు దేవుని యొక్క వాక్యం నీ చేతుల్లో ఖడ్గము, దేవుని యొక్క వాక్యము నీ చేతుల్లో ఖడ్గము. లాస్ట్గా రివైవల్. దేవుని యొక్క వాక్యం నీకు చేసినటువంటి ఇంకోటి ఏమిటి అంటే, నీ యొక్క కృంగిపోయినటువంటి హృదయం, విశ్వాసములో బలహీనమైనటువంటి నీ యొక్క ఆత్మీయ స్థితి, లోతుల్లో పడిపోయి ఉన్నావు. నూట పంతొమ్మిదిలో దావీదు ఏమంటాడంటే, లేదంటే కీర్తన రాసినటువంటి రచయిత ఏమిటంటే, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది. ఇంకొక దగ్గర ఏమంటే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు. ఆయన he was so depressed, కృంగిపోయిన. అటువంటి వాళ్ళకి ఆదరణ కలిగజేసి వాళ్ళని పైకి లేవనేటటువంటిది, విశ్వాసాన్ని కలిగజేసేటటువంటిది, నిరీక్షణ అనేటటువంటిది కలిగజేసేటటువంటి దేవుని యొక్క వాక్యం అండి. నువ్వు ఆ దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకొని నువ్వు చదివేటప్పుడు, దాని గురించి దాన్ని ధ్యానం చేసేటప్పుడు, నీ జీవితంలో ఒక భాగంగా చేసుకున్నప్పుడు ఆ దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే, నీ హృదయంలో నీకుండేటటువంటి ఆ మానసిక కృంగుదల ఉంది చూసావా, ఆ నిరాశ, నిస్పృహ, ఒక రకమైనటువంటి నిస్సహాయ స్థితి, వాటి నుంచి నిన్ను విడిపించి ఆ దేవుని యొక్క వాక్యం నిన్ను తిరిగి పైకి లేపి విశ్వాసంలో చురుకుగా ఏమండి సంతోషంగా ముందుకు సాగేటట్లు చేస్తుంది. విశ్వాసంలో నువ్వు నడిచేటప్పుడు ఇటువంటి గ్రాఫ్ కొన్ని సమయాల్లో క్రింద, కొన్ని సమయాల్లో పై ఉండడం, అప్ అండ్ డౌన్స్ అనేటటువంటి సహజమే. క్రింద పడినప్పుడు నేను రక్షింపబడలేదేమో, దేవుడు నన్ను వదిలేసాడని చెప్పి నువ్వు అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. కొన్నిసార్లు అవి జరిగితే జరగచ్చు, ఇది కూడా నార్మల్ అది. కాబట్టి నువ్వు అటువంటి కృంగుదల సమయంలో క్రింద పడిపోయి ఉన్నప్పుడు, లోతుల్లో ఉన్నప్పుడు, అటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క వాక్యము నీకు నిరీక్షణ అనేటువంటిది కలిగజేసి నీ హృదయంలో ఉజ్జీవాన్ని కలిగజేస్తుంది. కాబట్టి లాస్ట్ ఈ ఫైవ్ థింగ్స్ అంటే this five dimensions of God's word, లేదంటే నీ యొక్క ఐదు అవసరతల్ని తీర్చేటటువంటి దేవుని యొక్క వాక్యం అండి. ఇవన్నీ కూడా నీ అవసరతలను తీర్చేదానికి దేవుడు వాక్యాన్ని పొందుపరిచాడు. కాబట్టి నువ్వు ఏం చేయాలా? నీ బైబుల్ ఎక్కడో అటక మీద పడేసావు కదా, దానికి దుమ్ము పట్టిపోయింది కదా, లేదంటే అల్మారలో ఆ రకంగా అలంకారప్రాయంగా పెట్టుకున్నావు కదా, దానికి ఒక జిప్ ఒకటి ఉంటుంది, దాని మీద బంగారు అక్షరాలతో పరిశుద్ధ గ్రంథం అని చెప్పి రాయబడి ఉంటుంది, లేదంటే మెరిసేటటువంటి సిల్వర్ లెటర్స్ తోటి Holy బైబిల్ అని రాయబడి ఉంటుంది, లోపల ఎర్రక్షరాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ ఉంటే ప్రాబ్లం ఏం లేదు. కానీ విషయం ఏంటంటే నువ్వు ఆ వాక్యాన్ని చదివి నీ హృదయంలోకి దాన్ని తీసుకొని దాని చేత నువ్వు ఆశీర్వదించబడి దీవించబడాలి. అందుకోసం దేవుడి యొక్క వాక్యం అక్కడ ఉంది. ఏమండి, దాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయకు. కాబట్టి నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటంటే, వాక్యం విన్న తర్వాత ఆ దేవుడి యొక్క బైబిల్ని చేతుల్లోకి తీసుకొని ఆ పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని చదవడం ప్రారంభించు. ఆ దేవుడు ఆ వాక్యం ద్వారా నిన్ను ఆశీర్వదిస్తాడు, వాక్యం ద్వారా నిన్ను దీవిస్తాడు. మళ్ళీ చిట్ట చివరిసారిగా లాస్ట్గా చెప్తున్నాను, నీ జీవితంలో కృప అనేటటువంటిది నీ జీవితంలోనికి ప్రవేశించాలంటే, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క దీవెన నీ జీవితంలోనికి ప్రవేశించాలంటే దేవుడు ఉపయోగించుకునేటటువంటి మొట్టమొదటి సాధనము దేవుని యొక్క వాక్యం. Grace enters through the word of God.
That is the first thing. కాబట్టి ఆ కృపని నువ్వు కోల్పోకు. దేవుడి యొక్క వాక్యాన్ని పట్టుకో. Revive your self. దేవుళ్ళ నువ్వు బలంగా నిలబడి ఆశీర్వదించబడి దీవించబడాలని నా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసునామంలో ఆమెన్.